హలో బిజీ మామ్స్, బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా హెల్దీగా ఆవు నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం నేను పెరుగు మీద మీగడిని సపరేట్ చేసి ఇలా స్టోర్ చేసుకుంటాను. ఈ మీగడిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకొని పల్స్ మోడ్లో 5 to 6 times grind చేసుకుంటే మీగడ నుంచి వెన్నపూస సపరేట్ అవుతుంది. నెయ్యి తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. అలాగే బాడీలో ఫ్యాట్స్ని బర్న్ చేసి వెయిట్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్స్ని తగ్గించి హార్ట్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది. బోన్ స్ట్రెంగ్తెన్ అవ్వడానికి, స్కిన్ హెల్త్కి, బాడీలో న్యూట్రియన్స్ అబ్జార్బ్ అవ్వడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి యూజ్ అవుతుంది. సో పిల్లలైనా పెద్దలైనా రోజుకు ఒక స్పూన్ నెయ్యి తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ వెన్నపూసని ఇలాగ సపరేట్ చేసుకొని ఓ 2-3 టైమ్స్ వాటర్లో వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 50 to 20 minutes లో ఫ్లేమ్లో మరిగించుకుంటే ఆవు నెయ్యి రెడీ అయిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం, ఎక్కువ రోజులు స్టోర్ ఉండడం కోసం కొంచెం కరివేపాకు, మెంతులు వేసి మరిగించుకోండి. అంతే, గ్లాస్ జార్లోకి ఫిల్టర్ చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఆవు నెయ్యి నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.